నమస్తే, welcome to our channel. నేను అంకిత. Saripodhaa Sanivaaram అయితే రిలీజ్ ఎప్పుడైతుందా ఎప్పుడైతుందా అని ఆడియన్స్ కానీ ఫ్యాన్స్ కానీ ఎంతగానో వెయిట్ చేశారు. సో ఫైనల్గా ఈ రోజు అయితే Saripodhaa Sanivaaram రిలీజ్ అయింది. అయితే ఫస్ట్ షో అయితే అయిపోయింది. సో కంప్లీట్ చేసుకుని ఫ్యాన్స్ కానివ్వండి ఆడియన్స్ అందరు బయటకు వచ్చారు. సో పబ్లిక్ టాక్లో Saripodhaa Sanivaaram అసలు ఎలా ఉంది మూవీ అని రివ్యూ తీసుకుందాం. nani ఫ్యాన్స్ అందరూ ఎంతగానో ఎప్పటి నుంచో మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని ఎంతగానో వెయిట్ చేశారు Saripodhaa Sanivaaram. అయితే చాలా మంది అసలు మూవీని ఇప్పుడే చూసి బయటకు వస్తున్నారు అనమాట. మనం చూస్తే క్రౌడ్ చూడొచ్చు ఎంత మంది ఉన్నారు అనేసి. అయితే ఫైనల్ గా ఇదొక nani ఖాతాలో ఇదొక బ్లాక్ బస్టర్ అని ఫ్యాన్స్ అందరూ చాలా చాలా ఎక్సైట్మెంట్ తో చెప్తున్నారు. అయితే Saripodhaa Sanivaaram అసలు మూవీ ఎలా ఉంది, ప్రతి ఒక్కటి కానీ సీన్స్ కానీ సూర్యతో అలాగే nani కాంబినేషన్ లో ఈ మూవీ ఎలా ఉంది అండ్ వివేక్ ఆత్రేయ డైరెక్షన్ ఎలా ఉండబోతుందని మనము పబ్లిక్ టాక్ లో అయితే తెలుసుకుందాం. ఇక్కడైతే నాతో పాటు nani లేడీ ఫ్యాన్ అయితే ఉన్నారు. సో ఆవిడ మాటల్లో Saripodhaa Sanivaaram ఏం మూవీ ఎట్లా ఉంది అని తెలుసుకుందాం. హాయ్ అండి, Saripodhaa Sanivaaram సరిపోయిందా లేదా?
హాయ్ అండి. సూపర్ ఉందండి, చాలా బాగుంది మూవీ.
ఓకే
nani యాక్టింగ్ అయితే అదుర్స్, అసలు చెప్పక్కర్లేదు, అల్టిమేట్. హీరోనా విలనా అన్నట్టుంది. nani కెరీర్లో the best movie అని చెప్పొచ్చు ఇది.
ఓకే, అంటే ఇప్పుడు చూస్తే అసలు విలన్ అయితే విలన్ లానే లేడు, కంపేర్ టు హీరోలా ఉన్నాడు అనేసి అంటున్నారు.
సూపర్ మూవీ అండి. అట్లనే ఉన్నారు కానీ చాలా బాగుందండి మూవీ.
మీరు ఇంకేం చెప్పలేదా? శనివారం సరిపోయిందా లేదా అంటే?
సరిపోలేదు,
సరిపోలేదు, సరిపోలేదు.
సరిపోలేదా? ఎందుకని?
బాగుంది, సూపర్ ఉంది పిక్చర్. సెంటిమెంట్ బాగుంది, మదర్ సెంటిమెంట్ బాగుంది, పిక్చర్ బాగుంది, nani యాక్షన్ బాగుంది, విలన్ యాక్షన్ బాగుంది.
ఓకే ఓకే,
ఇద్దరు టగ్ ఫర్ యాక్షన్ ఉంది, విలన్ హీరో. సినిమా సూపర్ ఉంది.
nani మూవీలో స్క్రీన్ మీద చూడగానే మీకు ఎట్లా అనిపించింది ఆ బీజిఎం తో?
nani సూపర్ ఉంది, చాలా బాగుంది,
మీ అబ్బాయి లాగా అనిపించాడా? ఓకే,
చాలా బాగుంది సినిమా.
సో సూర్య యాక్టింగ్ ఎలా ఉంది?
సూర్య యాక్టింగ్ కూడా బాగుంది, సూపర్ ఉంది. వాళ్ళిద్దరు హైలైట్స్ అంటే హీరో యాక్షన్ బాగుంది, విలన్ది బాగుంది, మదర్ సెంటిమెంట్ బాగుంది, ఓకే హీరోయిన్ కూడా బాగుంది,
మూవీలో హైలైట్స్ అంటే ఏం చెప్తారమ్మా? హీరోయిన్ గారు యాక్టింగ్ ఎలా ఉంది?
ఈ మూవీలో మదర్ సెంటిమెంట్ చాలా బాగుంది అంటున్నారు.
కొత్త అమ్మాయి బాగుంది.
సో మదర్స్ అందరికి బాగా కనెక్ట్ అయిపోద్దా?
కరెక్ట్గా అవుతుంది.
Okay, thank you.
It's very nice.
Nani క్యారెక్టర్లో జీవించిండని చెప్పేసి, nani క్యారెక్టర్లో జీవించిండని చెప్పేసి.
చెప్పండి. ఆయన ప్రతి మూవీలో న్యాచురల్ స్టారే అండి, అలానే న్యాచురల్ గానే చేశారు. సో ఈవెన్ నా డైలాగ్ డెలివరీస్ మధ్యలో కామెడీ కూడా దానికి తగ్గట్టుగానే ఉంది. As if you're living in that story line. బాగుందండి. ఎక్కడ జనాలు ఆడియన్స్ ని అవే తీసుకెళ్ళిపోలేదు, ఎక్కడ బోరింగ్ గా కూడా ఏం అనిపించలేదు. కొంచెం లెంత్, ఫైట్ లెంత్ కొంచెం తగ్గించుంటే బాగుండేది సెకండ్ హాఫ్ లో. But overall entertainment, it's very nice.
Heroine character కొంచెం ఉంది అనేసి అంటున్నారు, ఎట్లా?
వేరే మూవీస్ కన్నా కంపేర్ చేస్తే చాలా బాగుందండి, because she is the one who builds up the story. So బాగుందండి, I like that.
And mother sentiment వచ్చేసి అందరికి మదర్స్ కి బాగా కనెక్ట్ అవుతుంది అంటున్నారు. సో మీకు ఎలా అనిపించింది?
నాకు ఒక చిన్న బాబు ఉన్నాడు, నేనైతే అలాగే కనెక్ట్ అయ్యాను.
Okay,
So yeah, maybe every child వాళ్ళ మదర్కి ఒక వాళ్ళ మదర్ చెప్పేది వింటే వాళ్ళ లైఫ్ ఎట్లా సెటిల్డ్గా ఉంటుంది అన్నది ఒక ఎమోషనల్గా అలా అయినా తీసుకోవచ్చు. It's very nice అండి.
ఓకే, ఫాదర్ క్యారెక్టర్ లో సాయి కుమార్ గారి యాక్టింగ్ ఎట్లా ఉంది మూవీలో?
ఫ్రాంక్లీ స్పీకింగ్ సాయి కుమార్ గారి వర్త్ మొత్తం చూపెట్టారు.
Okay,
After a long time you're seeing Sai Kumar garu on full length screen. చాలా బాగుందండి. యాజ్ యూజువల్ ఆయన ఎప్పుడు he's a very good artist కదా.
Nani పర్ఫార్మెన్స్ కొంచెం తగ్గింది ఈ మూవీలో అన్నారు.
పార్డన్?
nani పర్ఫార్మెన్స్ తగ్గింది అన్నారు కొంచెం ఈ మూవీలో. ఇంతకుముందు బాగా
nani పర్ఫార్మెన్స్ తగ్గడం కాదండి, సూర్య గారి పర్ఫార్మెన్స్ హైలైట్ ఉంది. సో డెఫినెట్లీ అందరి ఆడియన్స్ వ్యూస్ అటు వెళ్ళిపోతాయి.
అవును, naniని డామినేట్ చేశాడు సూర్య అనేసి అంటున్నారు ఈ మూవీలో.
డామినేషన్ కాదండి డెఫినెట్లీ, ఎందుకంటే డామినేట్ చేయాలని అయితే చేయలేదు. He just lived in the story.
Okay,
ఆయన క్యారెక్టర్కి ఆయన వర్త్ చేశారు. There is no comparison with the hero. Hero A character చేయాలో అది చేశారు. యాజ్ అ విలన్ ఆర్టిస్ట్ ఆయన ఏం చేయాలో అది చేశారు.
సో ఆత్రేయ గారి డైరెక్షన్ లో వచ్చిన మూవీ ఎట్లా ఉంది? అంటే డైరెక్షన్ ఎలా ఉంది?
వివేక్ గారి మూవీస్ డెఫినెట్లీ ఎప్పుడు బాగుంటాయి. This is a new story line, ఆయనే రాసి ఆయనే డైరెక్ట్ చేసింది, చాలా బాగుందండి.
సో ఫైనల్గా ఏం చెప్తారు మూవీ ఒక మాటలో చెప్పాలి?
This is a family entertainer అండి. ఈ మధ్య వచ్చే సినిమాలు అయితే ఎవరు వాళ్ళ ఫ్యామిలీస్తో కూర్చొని చూడలేకపోతున్నారు. Wife cannot sit with husband and watch, లేకపోతే husband cannot sit with children and watch. It is like that. ఇది అలా కాదు, everybody can watch.
Thank you.
Yeah, thank you.
వారం శనివారం సరిపోయిందా లేదా?
లేదు, ఇలాంటివి వైరల్ అవుతాయి. ఇలాంటి చిన్న చిన్న తప్పులు చేయడం వల్ల అలా పైకి వస్తుంది. క్యాచ్ చేసుకో షార్ట్ కింద పని.
ఓకే, Saripodhaa Sanivaaram సరిపోయిందా లేదా?
సో యాక్చువల్గా శనివారం అన్నారు, మరి గురువారమే వచ్చేసారే.
అందుకే ముందే కనెక్ట్ అవ్వాలి.
ఓకే, సో ఈ మన మేడం గారి యొక్క ఉత్సాహం చూస్తా ఉంటే బుధవారమే రివ్యూ చేసేటట్టున్నారు ఈ సరిపోదా శనివారం రివ్యూ. ఓకే, సో ఓవరాల్ గా మూవీ చూడడం జరిగిందండి సరిపోదా శనివారం. సో సోకులపాలెం వాళ్ళ కోసము 2 గంటల 5 నిమిషాలు ఇబ్బంది పడడం జరిగిందా, లేకపోతే ఎస్జే సూర్య మన nani గారు సోకులపాలెం వాళ్ళని మార్చడం కోసం 2 గంటల 5 నిమిషాలు పట్టిందా, లేకపోతే ఆ ఎస్జే సూర్య అండ్ మురళీకృష్ణ యొక్క కోపాలకి సోకులపాలెం 2 గంటల 5 నిమిషాలు ఇబ్బంది పడిందా అనేటువంటిది కాన్సెప్ట్. ఇది నిజంగా లేదా అనేటువంటిది మీరు మూవీలోకి వెళ్ళి చూసుకోండి. This is the overall గా కథ అండి. అండ్ క్యారెక్టర్స్ విషయానికి వస్తే nani సైలెంట్ గా చేయడం జరిగింది, సూర్య వైలెంట్ గా చేయడం జరిగింది, మురళీకృష్ణ డిఫరెంట్ గా చేయడం జరిగింది.
ఈ మూవీలో naniని Surya dominate చేశారు అంటున్నారు.
This is the concept. ఇంత క్లారిటీ ఇచ్చా మీకు. సూర్య వైలెంట్ గా చేశారు, nani సైలెంట్ గా చేశారు అని చెప్పిన. సో రెండు వేరు వేరు, అర్థమైందా? ఒకటి స్పైసీ హాట్ చిల్లీ అయితే ఒకటి సాఫ్ట్ స్వీట్ అన్నమాట. Sweet is Nani, hot is Surya. అర్థమైందా? There is no more questions. And ఇంకోటి, హీరోయిన్ పాత్ర పెద్దగా ఎఫెక్టివ్ గా లేదు.
సో ఎందుకంటే ఆ క్యారెక్టర్ స్కోప్ లేదు, నిజంగానే స్కోప్ లేదు.
స్కోప్ లేదంట కదా.
వావ్, బ్రైట్ ఫ్యూచర్ ఉంది. సో నిజంగానే స్కోప్ లేదు హీరోయిన్ పాత్రకి. Only villain and hero Nani, ఈ ఇద్దరికి స్కోప్ చేసి రాయడం జరిగింది.
డైరెక్షన్
యా, ఇందాక ఒక లాగ్ అని అన్నాడు. ఒక వ్యక్తిలో ధైర్యం రావడం కోసం మినిమం ఆ మాత్రం లాగ్ ఉండదా? ఊకనే వచ్చేస్తుందా? రెడ్ బుల్ లాగానే వచ్చేస్తుందా? అది కూడా టైం పడుతుంది. సో అదే అండి కాన్సెప్ట్. సో ఓవరాల్గా నాకు అర్థమైపోయింది, నెక్స్ట్ వీక్ వరకు మీకు ఏ సినిమా లేదో అర్థమైపోయింది నాకు. నా రివ్యూ తప్ప చూసే ఆప్షన్ లేదు మీకు.
బీజిఎం చాలా బాగుంది అంటున్నారు.
కొద్దిగా చిల్లు కూడా పడినాయి చెవులలో, నో ప్రాబ్లం, <laughs> చెవులలో చిల్లు కూడా పడింది. బేసిక్గా ఎస్జే సూర్య కోసం చేయడం జరిగింది అది. ఎస్జే సూర్య కోసమే, మళ్ళీ హీరో నానికైతే పెద్దగా బీజిఎం ఇయ్యలే. సో అది నా కొద్దిగా ఇది అనిపించింది. బట్ ఓవరాల్గా చాలా మంది దసరా కంపేర్ చేశారు. Please do not compare to Dasara any other movie. Movie was good అండి, మూవీ వాస్ గుడ్. నేను చూసా, మూవీ is good, run అవుతుంది కదా శనివారం వరకు. సో రివ్యూ కూడా శనివారం దాకా వేయండి, అర్థమైందా? ఓకే.
అలాగే ఎస్జే సూర్య కెరీర్ లో బెస్ట్ పెర్ఫార్మెన్స్. ఒక్కొక్క టైంలో అనిపిస్తుంది ఎస్జే సూర్య నా హీరో, nani నా హీరో అనే ఫీలింగ్ కలుగుతుంది. అంత మాస్ పెర్ఫార్మెన్స్ ఇచ్చింది అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంది.
ఈ మూవీలో సూర్య naniని డామినేట్ చేశారు.
ఖచ్చితంగా డామినేట్ చేసింది మేడం. నేను ఒక కావాలంటే చెప్పేస్తా, nani హీరో కాదు సూర్యనే హీరో అని చెప్తా. అంత వైలెన్స్ అనమాట. పేరు దయ కానీ వాడి మనసులో కానీ గుండెలో కానీ మెదడులో కానీ దయ ఎవరి మీద చూపించాడు. ఎవరిని కనపడితే వానికి ఆపోజిట్ కనపడరు, వానికి ఆపోజిట్ చెప్పారంటే తొక్కు బాడకొడతాడు అనమాట. అంత బాగుంది విలనిజం, పర్ఫెక్ట్ చేసి పేరు పెట్టి
nani కెరియర్ లో ఈ మూవీ ఎలా ఉంది?
చాలా బెస్ట్ మేడం, చాలా బెస్ట్. ఇప్పటివరకు వచ్చిన వాటిలో దసరాతో ఎన్ని అవార్డులు వచ్చినాయో తెలియదు కానీ అంత మించిన పెర్ఫార్మెన్స్ చూపించాడు. ఇలా హీరో హీరోయిన్స్ రొమాన్స్ లేదంటున్నారు. పార్ట్ 2 వస్తుంది కొడకలారా, ఎదురు చూడండి, దాంట్లో మీకు కావాల్సింది దొరుకుతుంది. అమ్మ సెంటిమెంట్ ఉన్నది. ఎండింగ్ లో చిన్న లింక్ ఇచ్చాడు అనమాట మనకు ఒకటి హింటు. ఖచ్చితంగా రావాలని కోరుకుంటున్నా. వివేక్ ఆత్రేయ పేరు విన్నాను, మరి ఇంతకుముందు సినిమాలు కూడా ఉన్నట్టున్నాయి. ఇంతకుముందు సినిమాలకు అసలు మీరు అయితే క్లారిఫికేషన్ తీసుకోవద్దు దానికి దీనికని. ఇంత నాకు తెలిసి ఒక 10 సినిమాలు చేసిన డైరెక్టర్ రాజమౌళి లాంటి డైరెక్టర్ కొత్తగా రాగానే ఎలా తీస్తాడో ఆ రేంజ్ లో ఉందన్నమాట. మస్తు అంటే nani న్యాచురల్ సినిమా అన్న. ఆయన డైలాగులు మనం చెప్పలేం, మనం మాస్ హీరోలు చిరంజీవి గారి ఇంకెవరు ఎవరు వాళ్ళంటే చెప్పొచ్చు, కానీ మాస్ మూవీ కానీ మనకేంది మన మనసులో అంతా వాళ్ళ మెగా ఫ్యామిలీ ఉంటుంది.
ఇది మాస్ మూవీ కదా.
సో వీళ్ళ డైలాగులు మనం చెప్పలేము. ఖతర్నాక్ పెర్ఫార్మెన్స్.
సో ఈ మూవీని శనివారమే చూడాలి అంటున్నారు కొంతమంది.
శనివారం ఎవరు చూడాలి? ఓన్లీ జస్ట్ ఫ్యాన్స్. అరే మెల్లగా ఫ్యామిలీ చూస్తారు కదా వాళ్ళ పోని, ఓన్లీ ఫస్ట్ రోజు ఆడియన్స్ చూడాలనుకున్న వాళ్ళని పోని అనుకుని మంచిగా హ్యాపీగా ఎదురు చూడాలనుకున్న వాళ్ళు చూడాలి. ట్రోలర్స్ మాత్రం మీరు గురువారం నుంచే చూడండి రా, ఎందుకంటే మీరు శుక్రవారం సినిమా రిలీజ్ కాగానే పుల్లలు పెడతారు, తమ్ముళ్ళు పెడతారు కదా. నా కొడకలారా మీరు చూడండి. శనివారం కనుక ఒకటికి కోపం వస్తే, శుక్రవారం సినిమా రిలీజ్ అవ్వగానే మీరు ట్రోలింగ్ చేస్తే, శనివారం ఒకటికి కోపం వస్తే మీ తాట అట్ట తీస్తాడు అట్ట తీస్తాడు. ఆ పెర్ఫార్మెన్స్ ఇలా కనపడుతుంది.
ట్రోలర్స్ మీద రివెంజ్ తీసుకుంటుందా మూవీ?
ఖచ్చితంగా ఖచ్చితంగా రివెంజ్ తీసుకుంటుంది. వండర్ఫుల్ మూవీ. నిజంగా nani హీరో కాదు అనే ఫీలింగ్ అయితే అక్కడక్కడ కలిగింది. ఎస్జే సూర్య కథానాయక చేసిండు. ఫ్యూచర్ లో ప్రకాష్ రాజ్ కనపడ్డాడు, జగ్గుబాయ్ కనపడ్డాడు, ఎస్జే సూర్య కనపడతాడు తెలుగు సినిమా ఇండస్ట్రీలో విలన్ గా ఎస్జే సూర్య కనపడాలా, కనపడతాడు. అంత బ్లాక్ బస్టర్ పెర్ఫార్మెన్స్ ఇచ్చి ఒక్కసారి ప్రొడ్యూసర్ ఆలోచించుకోండి, డైరెక్టర్ ఆలోచించుకోండి. ఎస్జే సూర్యకి మనోడు కాదు అనే ఫీలింగ్ పక్క పెట్టేసండి, తీసుకురండి, లాక్కరండి, అవసరమైతే కొట్టేనే తీసుకొచ్చి విలన్ గా పెట్టండి. అంత బ్లాక్ బస్టర్ పెర్ఫార్మెన్స్ ఇచ్చినాడు. అసలు నిజంగా పేరు దయ, అసలు ఇంత దాలి జయ ఎక్కడ కనపడదు. వండర్ఫుల్ మూవీ అనమాట.
Okay, thank you.
Hero heroine కొంచెం ఏమి.
సో చూసారు కదండి, సరిపోదా శనివారంలో nani ఫ్యాన్స్ ఇచ్చిన రివ్యూస్ అసలు మామూలుగా అయితే లేదు. ఒక్కొక్కరు అసలు nani మూవీస్లో ఇదొక బ్లాక్ బస్టర్ అని చెప్తున్నారు. సో ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి సరిపోదా శనివారం చూడండి. నెక్స్ట్ టైం మరొక ఇంట్రెస్టింగ్ మూవీతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then watch our channel. This is Ankita signing off.